సెక్రటరీగా సేన आपण एक రకంగా आपण వ్యవసాయ చలాయవాస एक ఆట రకాలు తానే आपण గుడిలో లేదా గామెర్ కామ్ లేదా అది వార్ కామ్ లేదా మంచి చెడు విలేజ్లో కుడిసే కామ్ రోజుకో वो आठ आदमी మునాగ తానే కర్ను కదానే. రెండవది అందరూ శోభ నాయక్ కార్బారి డావ్ ఈ అందరూ శోభ తాని ఈ కారోబార్ సే చలావను కదానే అప్పుడు గామి వాళ్ళు తీర్మానం చేసి. రెండవది అదే కావాలనుకుంటే ప్రతి విలేజ్ మా जो डीजे साउंड ज़्यादा वेताने हार्ट आताने परेशान आताने కొంచెం రకంగా ఈ విధానం జరుగుతుంది కదానే అని ఓర అచ్చ ఓరమై దారు ज़्यादा पीताने ज़्यादा डांस करताने ज़्यादा ఓవర్గా వెళ్తానే టైం వేస్ట్ करताने సాయంత్రం नौ बजे रात तीन बजे తోని చాలా దూరంగా టైం వేస్ట్ కర్ ताने ఓన్ జగో అప్పుడు గావే తరపేతి మొత్తం విలేజ్ వాళ్ళ ఉబ్రేతానే ఆ జగో ఏ డీజే బంద్ కతానే తీర్మానం సెవెన్ కిదే.
లాలు లాలు మైక్లా. తీర్మానము తీర్మానం. తీర్మానం పడు. నేటి రోజున అనగా పదకొండు సే ఖాళీ हाथ अनु कर मेलो फर्स्ट रिकॉर्ड वीडियो हाथ अनु कर मेलो मैं पढ़ना कुछ सर यार तो ఫస్ట్ कर.
కంటిన్యూ చాలట్లేదు, చల.
నేటి రోజున అనగా పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన బీబీపూర్ గ్రామం, డిచ్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా వాసులు పెళ్లిలో డీజే వాడకూడదు, డీజేకి బదులుగా బ్యాండ్ తెచ్చుకోవాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. ఎవరైతే పెళ్లిలో డీజే వాడి గ్రామం నుంచి పర్మిషన్ లేకుండా డీజే వాడి వాడితే వారి పెళ్లికి గ్రామ పెద్దలు మరియు గ్రామస్తులు వారి పెళ్లిలో అటెండ్ కారు, హాజరు కారు. కావున గ్రామంలో డీజే వాడడం నిషేధించబడినది. గ్రామ పెద్దలు మరియు ప్రజలు కలిసి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇది మన గ్రామస్తులందరూ పాటించాలని చెప్పేసి మన తాండా నాయక్, కార్బారి, డావ్ అండ్ గ్రామ పెద్దలు అండ్ ప్రజలు అందరూ కలిసి మన దేవాలయం దగ్గర జగదాంబ సేవాలాల్ రామరావు మహారాజ్ దేవాలయం దగ్గర ప్రామిస్ చేసి తీర్మానించుకోవడం జరిగింది. జై సేవాలాల్, జై భవానీ, జై రామరావు మహారాజ్, జై మాన్సింగ్ బాబా.